ఇది నీదే. సోదరుడా సోదరే, సోదరుడా సోదరే, వేస్ట్ గాడివిరా నువ్వు అనిపించుకొని ఉండొచ్చు. నువ్వు పనికి మాలిందన్న ఎంతో మంది చేస్తున్నారు, నువ్వు చావట్లేదు అనిపించుకొని ఉండొచ్చు. నువ్వు ఎందుకే నీ బతుకు చావే అనిపించుకోవచ్చు, అనిపించుకొని ఉండొచ్చు, అనిపించుకొని ఉండొచ్చు. అది తలుచుకొని తలుచుకొని కొన్నిసార్లు నువ్వు ఏడుస్తుండొచ్చు పర్సనల్గా కూర్చొని. కొంతమంది నిన్ను సోదరుడు, పెద్ద సోదరుడు, పనికిరాడు, వీడు ఊరకపోయేవాడు, వీడు వీడికి తెలివి లేదు, పాడు లేదు, ఎక్కడోళ్ళు చూడు, ఏడోళ్ళు చూడు, ఈడు చూడు, ఈడు బతుకు చూడు అనిపించుకోవచ్చు. ఆ మాటలు గుర్తు చేసుకొని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, తల ఓ మాట పొడుస్తున్నారు ఏందిరా ఈ మాటలతో చంపుతున్నారు నన్ను, నన్ను ఏడుస్తుండొచ్చు, ఏడ్చుండొచ్చు. కానీ ఒక్క మాట చెప్పని నన్ను, ఈ మాటలన్నీ నీ గుండెల్లో ఉన్న వేదనంతా నా తండ్రి చూస్తున్నాడు.